రాజకీయ నాయకులకు ఆదర్శప్రాయుడు కలికి యానాది రెడ్డి అని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు సోమవారం మాజీ మంత్రి కలికి యానాదిరెడ్డి పంతొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యే నాయకులతో కలిసి ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో ఉన్న యానాదిరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు రెడ్డి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా సేవలందించి ఆదర్శ ప్రాయుడిగా నిలిచారన్నారు మొట్టమొదట కావల వ్యక్తి మంత్రి అయినటువంటి కలికి యానాథరెడ్డి గారి పంతొమ్మిది వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారు కావలికి ఐదు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసి క్రీడాలంబర జీవితాన్ని అనుభవిస్తూ కల్మోషం లేని వ్యక్తిగా అవినీతి రహితమైనటువంటి పాలన అందించినటువంటి వ్యక్తి కలికి యానాథ్ రెడ్డి గారు కీర్తిశేషులు గొట్టిపాటి కొండపరాయుడు గారు కీర్తిశేషులు కలికి యానాథ్ రెడ్డి గారు కావలి రాజకీయాల్లో ఒక ధృవతారలుగా వెలుగొందుతూ రాజకీయాల టైంలోనే రాజకీయాలు చూస్తూ మిగతా తప్పుడు వ్యక్తిగత కక్షలకు ప్రాధాన్యతలు ఇవ్వకుండా ఆవలి అభివృద్ధి వైపే నడుంబిగించినటువంటి మహోన్నత వ్యక్తులు వాళ్ళిద్దరు వాళ్ళిద్దరిని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళ యొక్క ఆలోచనలు మన అందరం కూడా అర్థం చేసుకోకుంటే స్నేహపూర్వమైన వాతావరణం ప్రజలకి దగ్గరగా ఉండటం అవినీతి రహితమైనటువంటి పాలన అందించడం ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించే విధంగా చేయటంలో వాళ్ళు తీసుకున్నటువంటి విధానాన్ని మనందరం కూడా మురికిపుచ్చుకొని వారి ఆశయాలు ఏ విధంగా అయితే కావలి అభివృద్ధి కోసం కృషి చేశారో మనం కూడా అదే విధంగా ముందుకు నడవాలని కావలి నియోజకవర్గ నాయకులందరికీ కూడా తెలియజేస్తూ వ్యక్తిగత కక్షల కంటే కూడా కావలి అభివృద్ధి ద్వేయంగా పనిచేశారు ముఖ్యంగా కావలి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ తీర్చడంలో కానీ ఈ ఉదయగిరి బ్రిడ్జిని ఏర్పాటు చేయడంలో కానీ ఇంకా ఇతరితర వ్యవహారాల్లో రెడ్డి గారు తనకంటూ ఒక ముద్ర వేసుకొని పంతొమ్మిది సంవత్సరాలు నాడు చనిపోయినప్పటికీ కూడా కూడా ఏ ఒక్క నాయకున్నా కూడా కంపారిజన్ చేస్తున్నారంటే రెడ్డి గారితో కంపారిజన్ చేస్తారు ఆయన యానాథ్ రెడ్డి లాగా చేస్తున్నాడనో యానాదిరెడ్డి లాగా మాట్లాడుతున్నాడనే ఒక ఆలోచన ఉంది అంటే ప్రజల్లో రెడ్డి గారికి ఉన్నటువంటి ఆదరణ అంత గొప్పది అటువంటి మహానుభావుడికి ఈ రోజు ఆయన వర్ధంతి రోజున ఆయనకి నివాళులు అర్పించడం నిజంగా అందరూ కూడా బాధాకరమైనటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా జీవితంలో ఆయన ఆశయాలని